అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు ప్రైమ్ టెన్ న్యూస్. కొత్త వ్యక్తులు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఓటు హక్కును వినియోగించుకున్న వారి సంఖ్య గణనీయంగా పెరిగిందని చెప్పుకోవచ్చు. అలాగే గతంతో పోల్చుకుంటే ఓట్ పర్సెంటేజ్ కూడా పెరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది ఒక చారిత్రాత్మకమైన ఘట్టమని మనం పూర్తిగా చెప్పుకోవచ్చు. గతంలో మునుపెన్నడూ లేని విధంగా ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటు శాతం అనేది పెరిగింది. ఓటర్లు కూడా ఓటు వేయడానికి మొగ్గు చూపుతున్నారని ప్రధానంగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఈ సార్వత్రిక ఎన్నికల్లో చూసుకున్నట్లయితే గతంతో కంటే ఇప్పుడు మెరుగ్గా ఓటు శాతం అనేది పెరిగింది. నియోజకవర్గాల వారీగా కూడా ప్రజలకి అవేర్నెస్ వచ్చింది. స్థానికంగా కానీ, నియోజకవర్గంగా కానీ, రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఓటు హక్కు వినియోగించుకునే వాళ్ళ ఆలోచన విధానం అయితే మారిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎందుకంటే ప్రస్తుతం ఎడ్యుకేటెడ్ పీపుల్ అనేది ఎక్కువైపోయారు. వాళ్ళు కూడా వాళ్ళ ఓటుని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకున్నారు అనేది మనం పూర్తి స్థాయిలో చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కో జిల్లాలో ఎంత ఓట్ పర్సెంట్ అనేది పోలైందో మనం ఒకసారి చెప్పుకుందాం. కోనసీమ జిల్లా విషయానికి వస్తే అక్కడ eighty three point nineteen, Alluri జిల్లాలో వచ్చేసి అయితే sixty three point nineteen, Eluru జిల్లాలో వచ్చేసి eighty three point zero four, Sathya Sai జిల్లాలో వచ్చేసి eighty two point double seven, Chittoor జిల్లాలో వచ్చేసి eighty two point sixty five, Prakasam జిల్లాలో వచ్చేసి eighty two point four zero, Bapatla జిల్లాలో వచ్చేసి eighty two point double three, Krishna జిల్లాలో వచ్చేసి eighty two point two zero, అలాగే అనకాపల్లి జిల్లాలో వచ్చేసి eighty one point six three, పశ్చిమ గోదావరి జిల్లాలో వచ్చేసి eighty one point one two, Nandyal జిల్లాలో వచ్చేసి eight zero point ninety two, Vizianagaram జిల్లాలో వచ్చేసి seventy nine point forty one, అలాగే తూర్పుగోదావరి జిల్లాలో వచ్చేసి seventy nine point thirty one, Anantapuram జిల్లాలో వచ్చేసి seventy nine point twenty five, అలాగే ఎన్టీఆర్ జిల్లాలో వచ్చేసి seventy eight point seventy six, Kadapa జిల్లాలో వచ్చేసి seventy eight point seventy two, Palnadu జిల్లాలో వచ్చేసి seventy eight point seven zero, Nellore జిల్లాలో వచ్చేసి seventy eight point one zero, Tirupati జిల్లాలో వచ్చేసి seventy six point eight three, అలాగే కాకినాడ జిల్లాలో వచ్చేసి seventy six point three seven, Annamayya జిల్లాలో వచ్చేసి seventy six point one two, Kurnool జిల్లాలో వచ్చేసి seventy five point eight three, గుంటూరు జిల్లాలో వచ్చేసి seventy five point seven four, Srikakulam జిల్లాలో వచ్చేసి seventy five point four one, Manyam జిల్లాలో వచ్చేసి seventy five point two four, Visakha జిల్లాలో వచ్చేసి sixty five point five zero. రాష్ట్ర వ్యాప్తంగా మనం క్షుణ్ణంగా ఒక్కసారి పరిశీలించుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎంత శాతం పోలింగ్ జరిగిందంటే eighty one point three percent అన్నది పోలింగ్ అనేది జరిగింది. ఇది ఒక సంచలనాత్మక చరిత్ర సృష్టించిందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో మునుపెన్నడూ లేని విధంగా ఓటర్లు అవేర్నెస్ కలిగి కొత్త ఓటర్లు, యువకులు, ఉత్సాహవంతులు, అలాగే మహిళలు, వృద్ధులు, మిడిల్ ఏజ్ వాళ్ళు, ఇలా చాలా రకాల మంది ఓటు పైన అవగాహన కలిగి ఉన్నారు. ఓటు వలన ఏం జరుగుతుంది? ఒక్క ఓటు నియోజకవర్గాన్ని అతలాకుతలం చేయొచ్చు, ఒక్క ఓటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవితవ్యాన్నే మార్చొచ్చు. కాబట్టి అలాంటి ఓటు హక్కును వినియోగించుకోవడంలో ప్రజలు సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన ప్రాంతం, మన గ్రామం, మన నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే మనం ఆ ఓటులో భాగస్వామ్యం అవున అయినప్పుడే సరైన నాయకుని ఎన్నుకోగలుగుతాం. అలా ఎన్నుకున్నప్పుడే మన నియోజకవర్గం అనేది అభివృద్ధి చెందుతుంది, మన గ్రామం అనేది అభివృద్ధి చెందుతుంది, మన ప్రాంతం అనేది అభివృద్ధి చెందుతుంది, మన రాష్ట్రం అనేది అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఓటుదారుడు, ప్రతి ఒక్క ఒక్క ఓటు కూడా చాలా విలువైనది. అందరూ ఓటు హక్కును వినియోగించుకున్నారని మనం ఇప్పుడు చెప్పుకోవచ్చు. గత పరిణామాలు చూసుకున్నట్లయితే ప్రస్తుత పరిణామాలు భిన్నంగా ఉన్నాయని మనం పూర్తిగా ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఓటు గతంతో పోల్చుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి ఓటు శాతం గణనీయంగా పెరిగిందని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు.